హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను, లైనింగ్ బ్లౌజు. కొత్తగా ఎవరైనా నేర్చుకుంటున్నట్టుగా అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ అయితే ఈ రెడ్ది అయితే నేనైతే కటింగ్ చేస్తున్నాను అనమాట. సో ఎందుకంటే ఇక కొత్త వాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఇంకా నేర్చుకున్న వాళ్ళకి కొంచెం కొంచెం ఇంకా ఫ్రంట్ పార్ట్ అది కొంచెం కొంచెం డౌట్ ఉంటుంది కదా, వాళ్ళు ఎవరైనా కూడా చూడండి వీడియోని. మీ ఇంట్లో ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ద్వారా మనం వీడియోలు చేయడానికి ఇంకా మోటివేషన్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి నేను రెండు శారీలు అయితే నేను కటింగ్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఇవి ఇచ్చి చాలా రోజులు అవుతుంది, నేనైతే కుట్టలేదు ఈ మధ్య, అసలు వర్క్ కూడా చేయట్లేదు, కొంచెం హెల్త్ బాగోక కుట్టట్లేదు అనమాట. సో ఇవి ఇచ్చి చాలా రోజులు అవుతుంది. సో ఇంకా కుట్ వాళ్ళు అడగలేదు నాకు. సో ఇవైతే ఇంకా కుట్టేసి ఇచ్చేద్దామని తీసాను. ఇంకొచ్చేసరికి ఇంకా రెండు స్కూల్ డ్రెస్సులు అయితే వచ్చాయన్నమాట, అవి కూడా కటింగ్ చేయాలి. స్కూల్ డ్రెస్ అయితే నై నెక్స్ట్ వీడియోలో అయితే కటింగ్ వీడియో వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి నా ఫేస్ అయితే చూసారు కదా, ఇక్కడ నేనైతే పడుకున్నాను ఫ్రెండ్స్. పడుకొని లేసి అయితే ఇప్పుడు వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఈరోజు చాలా ఎక్కువసేపే పడుకుండిపోయాను, ఇంకా హెల్త్ బాగోక కొంచెం బాగా నీరసంగా ఉందని ఇంకా పడుకున్నాను అనమాట. సో ఇంకా ఈ శారీస్ అయితే ఈరోజు కటింగ్ చేసి కుట్టేస్తాను. ఇంకా లైవ్ అయితే పెడతాను ఫ్రెండ్స్. నాకు కొంచెం ఇంట్లో ఎందుకో నెట్ అయితే అవ్వట్లేదు, అందుకనేసే పెట్టలేదు. లైవ్ పెడతాను, లైవ్లో అయితే స్టిచ్చింగ్ వస్తుంది చూడండి. ఇక్కడేమో కొత్త వాళ్ళైతే ఫస్ట్ వచ్చేసరికి మనం బ్లౌజ్ వచ్చేసరికి లైనింగ్ బ్లౌజ్ కదా మనం కటింగ్ చేస్తున్నది. ఇది ఇలా నేర్చుకుంటే మీరు ఒక పది నిమిషాలు పావు గంటలో అయితే కటింగ్ చేసుకుంటారు. ఇదే విధంగా ఫస్ట్ మీరు పేపర్ కటింగ్ అయితే చెయ్యండి, తర్వాత క్లాత్ మీద అయితే చేయండి. ఇంకా కొంచెం కొంచెం వచ్చి ఉంటుంది కదా, వచ్చి రాలేని వాళ్ళకి వాళ్ళకి ఇంకొంచెం త్వరగానే అర్థమవుతుంది. ఒకసారి నేను మీకు క్లారిటీగా అయితే చెప్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి మనం తిరగేసుకుంటున్నాను నేను మొత్తం అంతాను. ఇది వచ్చేసరికి కరెక్ట్గా చిన్న బ్లౌజ్ మాట, చాలా చిన్న బ్లౌజ్ ఇది. సో ఈ బ్లౌజ్ని వచ్చేసరికి మనం రివర్స్ అయితే పెట్టుకున్నాను. వీళ్ళకి చాలా బ్లౌజులు అయితే కుట్టాను. ఆ సిస్టర్ వచ్చేసరికి ఇంకా మనకే ఇస్తారన్నమాట. సో ఇంకెవరికి దగ్గర ఎవరికి ఇవ్వరు. తనది వచ్చేసరికి స్క్వేర్ నెక్ మాట. సో ఇప్పుడు నేను స్క్వేర్ స్క్వేర్ నెక్ అయితే మీకు కటింగ్ చేసి అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మనం బ్లౌజు ఇలా వెనక్కి తిరిగి వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలా వెనక వైపు పెట్టుకొని ఇక్కడ మనం లైనింగ్ పెట్టుకున్నాం కదా, కింద వైపు ఒక హాఫ్ ఇంచి అయితే ఉంచుకోవాలి. ఆ హాఫ్ ఇంచి ఎందుకంటే కుట్లలోకి పోతుంది అన్నమాట. సో ఇంకా కింద వైపు ఇలా పెట్టుకొని ఇక పక్కన చూడండి మన కుట్లు ఉన్నాయి కదా, ఆ కుట్ల కన్నా ఒక వన్ ఇంచి వచ్చేసరికి ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలి. ఇంకా లావుగా ఉన్న వాళ్ళకైతే అయినా అంతే, సన్నంగా ఉన్న వాళ్ళకైనా అంతే అనమాట, సేమ్. నేను వచ్చేసరికి ఇంకా అటు ఇటు అయితే ఇంకా మీకు చూపిద్దాన్ని క్లారిటీగా చూపి కనిపించాలనేసి నేను ఇటువైపు కూడా పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి స్క్వేర్ నెక్కి పైన చూసారా డాట్స్ వేసాను, అక్కడ కరెక్ట్గా రావాలి. మనం కుట్టుకోవడానికి కూడా ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఇక్కడ కూడా సేమ్ అంతే, పొడుగు ఎంత ఉన్నదో పొడుగు చూసుకొని ఆ పొడుగు బట్టి మనమైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. సో మళ్ళీ నేను వచ్చేసరికి అటు ఇటు ఇటువైపు నాకు వీలు కాలేదన్నమాట పెట్టుకోవడానికి. స్టాండ్ వచ్చేసరికి బెంచ్ది స్టాండ్ ఉంటే మీకు కొంచెం బాగుండు, నాకు ఒక వైపే అవుతుంది. ఇలా కూడా క్లారిటీగా కదా కనిపిస్తుంది. కనిపిస్తుందా లేదని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అర్థమైందా లేదనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ వచ్చేసరికి బ్లౌజు పొడుగ్గా మనం పొడుగు ఎంత ఉందో ఖర్చుతో సహా ఇక్కడ వచ్చేసరికి కింద వైపు కాకుండా పైన ఖర్చుతో సహా అయితే మార్కింగ్ అయితే నేను అక్కడ పెట్టుకున్నాను. సేమ్ కరెక్ట్గా అయితే వచ్చిందన్నమాట. సో ఇక్కడ నుంచి వచ్చేసరికి మనం భుజం ఎంత తీసుకోవాలి, భుజం ఇక్కడ పొడుగు వచ్చేసరికి చూడండి పదమూడు పావు ఉన్నదన్నమాట. సో అమ్మాయి అంత హైట్ కూడా తక్కువ అన్నమాట. సో అందుకనేసి తనకి బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే కుట్టేసి ఇమ్మన్నారు కాబట్టి ఇక్కడ మనం కూడా అదే చేస్తున్నాము. నేను వచ్చేసరికి ఫస్ట్ భుజం వచ్చేసరికి రెండు పెట్టుకున్నాను. ఇక్కడ పక్కనైతే రెండున్నర పెట్టుకున్నాను, కరెక్ట్గా సరిపోయింది. కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటే మూడు, షోల్డర్ వచ్చేసరికి మూడు ఫ్రెండ్స్. మొత్తం షోల్డర్ మొత్తం అయితే బ్యాక్ పదిహేను ఉంటుంది, అందులో మనం విభజించుకుంటే ఇలా వస్తుంది అన్నమాట. సో ఇక్కడ రెండు ఇంటూ మూడు, మెడ వచ్చేసరికి రెండు పెట్టుకున్నాను, భుజం వచ్చేసరికి మూడు పెట్టుకున్నాము. మనం కుట్ కుడతాం కదా, కుట్టులోకి వెళ్ళిపోద్ది అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి నేను పైన ఆ భుజం కానించి ఈ అమ్మాయి హ్యాండ్స్ చాలా చిన్నమాట, షోల్డరు అది చిన్నగా ఉంటుంది. సో ఇక్కడ నేనైతే ఫైవ్ పెట్టుకున్నాను పైనుంచి. అక్కడ పెట్టుకున్న తర్వాత మధ్యలో వన్ ఇంచి అయితే పెట్టుకొని మనం ఇలా కరువు స్కేల్ ఏదైనా ఉంటే అలాగా గీసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి చూడండి నేను కొలుసు కూడా చూపిస్తున్నాను మీకు. సో కరెక్ట్గా ఇలా వచ్చిందన్నమాట. కుట్లకి కరెక్ట్ పెట్టాను కదా, కుట్టు ఎక్స్ట్రాకి అలా వస్తుంది అన్నమాట. ఇది మనం బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు ఫోల్డింగ్ చివర లోపలికి కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇంటర్లాక్ మిషన్ లేకపోతే చివర్లు ఫోల్డింగ్ చేసుకొని నీట్గా కుట్టుకుంటే ఇంటర్లాక్ లేకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇంటర్లాక్ మిషన్ అన్నమాట. సో వేసుకుంటే ఆ బ్లౌజ్కి చూసారు కదా మొత్తం ఇంటర్లాక్ అనమాట. సో ఇలా లేకపోతే ఫోల్డింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం పైన రెండు పెట్టుకున్నాం కదా, కింద వైపు వచ్చేసరికి రెండున్నర పెట్టుకోవాలి. ఆ రెండు ఇది స్క్వేర్ నెక్ కదా, సేమ్ ఇంకంతే. పైన రెండు పెట్టుకుంటే కిందన రెండున్నర పెట్టుకోవాలి. అదే పైన రెండున్నర పెట్టుకుంటే కిందన ఖచ్చితంగా మూడు పెట్టుకోవాలి. అది లావుగా ఉన్న వాళ్ళకైతే, ఇప్పుడు సన్నంగా ఉన్న వాళ్ళకి మామూలు మీడియం, నేను కూడా అంతే, ఇంకా నాకు కూడా సేమ్ అలాగే పెట్టుకుంటాను, రెండే పెట్టుకుంటాను పైన భుజం. అప్పుడు మనకి భుజాలు అనేవి జారన్నమాట. ఇప్పుడు కటింగ్లోనే ఉంటుంది ఏదైనా, మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నీట్గా ఉంటుంది అన్నమాట. సో కటింగు ఏదైనా ఎలా పడితే అలా కటింగ్ చేస్తే స్టిచ్చింగు పాడవుతుంది అన్నమాట. సో కటింగ్ కరెక్ట్గా వస్తే స్టిచ్చింగ్ ఈజీగా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, పైన రెండు పెట్టాను, కిందన రెండున్నర పెట్టుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఆ ముక్క బ్యాక్ సైడ్ కటింగ్ చేసామా, ఆ బ్యాక్ సైడ్ ఆ ముక్క ఉక్స్ పట్టి కాజా పట్టికి వేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో ఇక్కడ మనం ఇది వచ్చేసరికి మీటరు, దీనికి మీటర్ ముక్క కూడా అవసరం లేదు, ఒక ఎనభై సెంటీమీటర్ల ముక్క అయితే సరిపోద్ది. కానీ నేనైతే మీటర్ ముక్కలు అయితే తెచ్చేసాను అనమాట రెండు శారీస్కిను. ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ హ్యాండ్స్ కోసం ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఇక్కడ హ్యాండ్స్ చూడండి, బ్లౌజు పెట్టే విధానం ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ వన్ ఇంచ్ అయితే నేను కొంచెం ఉంచుకున్నాను కరెక్ట్గా, పైన కూడా అంతే ఖర్చుకి అక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. ఈ చంక డౌన్ చూసారా, చాలా చిన్నగా ఉంది సేమ్. ఇంకా ఆ చంక డౌన్లో ఎంత ఉందో నేను కరెక్ట్గా అలాగే పెట్టుకొని మెజర్మెంటు మీద అక్కడి నుంచి మనం ఎక్స్ట్రా అయితే తీసుకున్నాం కదా బ్యాక్ సైడ్కి, అలాగే ఫ్రంట్ ఇది హ్యాండ్స్కి కూడా తీసుకోవాలన్నమాట. ఇక్కడ పైన వచ్చేసరికి వన్ ఇంచ్ లాగా పెట్టుకోండి, లేకపోతే పైనుంచి కట్ చేస్తామనుకోండి సూదిగా వచ్చేస్తుంది. అక్కడ కొంచెం అంటే సూదిగా వచ్చింది అనుకోండి పైన ఉగ్గులాగా వచ్చేస్తుంది. సో అలా రాకుండా ఉండాలంటే వన్ ఇంచ్ కాడికి మార్కింగ్ పెట్టుకొని అక్కడి నుంచి కొంచెం మనం డౌన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఎక్స్ట్రా అయితే తీసుకున్నాము. తీసుకొని కటింగ్ చేసుకుని తర్వాత మనం ఈ రెండిట్లో అంచనా కోసం ఒక కటింగ్ అయితే పెట్టుకోవాలి. ఈ రెండు ఓపెన్ చేసుకొని ఫ్రంట్ భాగంలో మధ్యలోనే మధ్యలోని కొంచెం చంక డౌన్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్లో చంక డౌన్ తీసుకోవాలి కదా, సో హ్యాండ్స్ కూడా ఫ్రంట్లోని చంక డౌనే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఈ బ్యాక్ పార్ట్ వచ్చేసరికి క్రాస్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇది క్రాస్ జాకెట్ కాబట్టి క్రాస్గా పెట్టుకోవాలి. ఇంకా ముసలోళ్ళకైతే క్రాస్ అవసరం లేకపోతే స్ట్రైట్గా పెట్టేసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ వచ్చేసరికి చూడండి, కరెక్ట్గా మనం పెట్టుకున్న తర్వాత నేను గీతలు ఎక్కడెక్కడ గీస్తున్నానో ఒకసారి అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఇది మీరు ఒకసారి పేపర్ కటింగ్ చేసి అది ఎలా ఉన్నదో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉన్నదో ఈ కటింగ్ అనేది. నేను ఎంతోమందికి ఇదే విధంగా నేను నేర్చుకునే విధంగానే అందరికీ నేర్పాను. చాలామంది కుట్టుకుంటున్నారు ఫ్రెండ్స్, చాలామంది ఇంట్లో కుడుతున్నారు, కొంతమంది షాపులు కూడా పెట్టుకున్నారు. సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, చంక డౌను లాస్ట్లో పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ అది బ్యాక్ వైపు ఎంత ఉందో అటువైపు ఇటువైపు మనం వెళ్ళకుండా మార్కింగ్ అయితే పెట్టుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసరికి కొంచెం స్క్వేర్ టైప్లోని ఫ్రంట్ వస్తుంది. ఈ ఫ్రంట్ వైపు స్క్వేర్ టైప్లో వచ్చింది కదా, సో నేను దాన్ని బట్టి అది ఎంత ఉందో కరెక్ట్గా నేనైతే ఆ పైన కుట్టడానికి కూడా ఉన్నది ఖర్చు చూసుకొని ఇక్కడ మనం కుట్టడానికి కోసం కొంచెం పైకి అయితే పెట్టుకున్నాను. కరెక్ట్గా సరిపోద్ది మనం కుట్టిన తర్వాత. ఇక్కడ వచ్చేసరికి నాలుగు నాలుగు హుక్స్లు కరెక్ట్గా పెట్టుకోవాలి. అటు ఇటు రాకుండా మనం గీత అయితే గీసుకున్నాం కదా, ఆ గీతకు పైన మనం పెట్టుకోవాలి. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఇదే విధంగా నేనైతే ఇన్ని సంవత్సరాల నుంచి కటింగ్ చేస్తున్నాను, ఇదే విధంగా కుడుతున్నాను కూడా నేను. సో అక్కడి నుంచి వచ్చేసరికి హుక్స్ పట్టి కానించి క్రాస్ ఉంటుంది కదా, ఆ క్రాస్ దగ్గరికి ఒక మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అక్కడి నుంచి అయితే చూడండి ఈ విధంగా మనం డౌన్ అయితే తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకుని తర్వాత అక్కడి నుంచి పైన భుజం కానించి ఫ్రంట్ క్రాస్ కిందకి మనం కరెక్ట్గా కొలుచుకోవాలన్నమాట. మరి సాగ తీసుకోకూడదు, సాగ తీసుకోకుండా నీట్గా కొలుసుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి చంక భాగం ఉన్న చూసారా సైడ్లు, ఈ సైడు మీకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నదో చూపిస్తాను చూడండి. ఈ సైడ్కి అటు చంక భాగం అటువైపు ఇటువైపు హుక్స్ పట్టి కాజా పట్టి కదా. సో ఇక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్గా మనం క్రాస్ పైకి, మనం ఫ్రంట్కి క్రాస్ పట్టి పెట్టుకుంటాం కదా, ఆ పైకి అక్కడ డాట్ ఉంటుంది, అక్కడ మనం పెట్టుకోవాలి. చూసారా ఇప్పుడు బ్లౌజ్ అయితే పెట్టాను, బ్యాక్ వైపుది కటింగ్ చేసాం కదా అది పెట్టుకున్నాం. అది ఎంత వచ్చింది చూసారా, ఇలా కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వచ్చేసరికి చంక భాగం డౌన్ కూడా తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఫ్రంట్ వైపు వచ్చేసరికి నేను చూడండి కొంచెం బ్యాక్ సైడ్ పలక మెడ పెట్టాను కదా, ఇక్కడ కూడా ఫ్రంట్ కూడా సేమ్ అంతే అలాగే వస్తుంది అన్నమాట. అదే మోడల్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను చంక భాగం దగ్గర మార్కింగ్ వేయలే కదా, సో తర్వాత అయితే వేస్తున్నాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇలా ఆ విధంగా చంక భాగం డౌన్ అయితే ఒక హాఫ్ ఇంచి పెట్టుకోవాలంతే, పెట్టుకుంటే సరిపోతుంది.
ఇక్కడ వచ్చేసరికి మనం అంటే ఎవరైనా సరే ఇదే విధంగా కొత్త వాళ్ళైనా చాలామందికి వచ్చి రా రాకుండా ఉంటారు కదా, వాళ్ళైనా అస్సలు రాకుండా ఉన్నోళ్ళైనా సరే ఇదే విధంగా కటింగ్ చేయండి, మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు అర్థమైందా లేదా అనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్టు నాకు ఇస్తే నేను ఇంకా చాలా వీడియోలు తీయడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా ముందు ముందుకు ఎన్నో వీడియోలు తీయడానికి కూడా నాకు సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ మీకు డాట్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ వీడియోలోని చెప్పే విధంగా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ హుక్స్ పట్టీ నుంచి మనం క్రాస్ ఉంటుంది కదా ఫ్రంట్ చెస్ట్ లెంత్ కిందకి ఇక్కడ చూసుకోవని కరెక్ట్గా అక్కడి నుంచి మామూలుగా అనుకోండి రెండున్నర తీసుకోవాలి, అక్కడి నుంచి ఇటువైపు రెండు తీసుకోవాలి. బ్లౌజ్ పొడుగు ఎంత వస్తుందో అలా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసరికి నేను బ్లౌజ్కి ఎంత ఉందో నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ఇలా పెట్టుకొని ఈ విధంగా అయితే మనం అది మధ్యలోకి మడత పెట్టుకొని నేను గీసాను కదా ఆ విధంగా అక్కడ మడత పెట్టుకొని కుట్టుకోవాలి చెస్ట్. ఇప్పుడు వచ్చేసరికి అటువైపు హుక్స్ పట్టి, ఈ హుక్స్ పట్టి మధ్యలోనైతే చూడండి అక్కడ ఒక డాట్ అయితే రావాలన్నమాట. ఆ మధ్యలో డాట్ అయితే రావాలి. ఈ డాట్ వచ్చేసరికి నేను వచ్చేసరికి ఆ బ్లౌజ్ ఎలాగుందో ఒకసారి చూసి ఆ బ్లౌజ్కి తగ్గ నేనైతే మార్కింగ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మనం ఫస్ట్ అయితే ఇది పెట్టుకున్నాం కదా, తర్వాత అటువైపు పెట్టుకున్నాం కదా. ఫస్ట్ పెట్టుకున్న కుట్టేసిన తర్వాత ఈ చంక భాగం ఆ ఫస్ట్ పెట్టుకుని కుట్టిన దగ్గర పట్టుకొని అదైతే మార్కింగ్ అయితే వేసాను. దాన్ని స్ట్రైట్గా అయితే ఇలా వేసాను. అక్కడ వచ్చేసరికి గ్యాప్ ఎంత ఉందో కరెక్ట్గా అక్కడ వరకు నేను మార్కింగ్ పెట్టాను, అది అలాగా కుట్టుకోవాలి. మధ్యలోని ఒకటిన్నర అలాగా గ్యాప్ అయితే రావాలి. సో ఆ గ్యాప్ ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి మనం ఏమైంది, బ్యాక్ సైడ్ కట్ చేసాము, ఫ్రంట్ కట్ చేసాము, హ్యాండ్స్ కట్ చేసాము. ఇప్పుడు ఇంకేముంటుంది, క్రాస్ పట్టీలు. ఈ క్రాస్ పట్టీ వచ్చేసరికి ఏ విధంగా కటింగ్ చేస్తున్నానో చూడండి. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ కటింగ్ చేసుకున్నాం కదా, దానికి సంబంధించింది బ్యాక్ సైడ్ ఒక అంచు అయితే ఉంటాయన్నమాట. అంచుల వైపు అయితే బ్యాక్ వైపు మనం ఇప్పుడు నేను కటింగ్ చేస్తున్నాను చూసారా, అంచు వైపు కటింగ్ చేస్తున్నాను. అది దేనికంటే బ్యాక్ వైపు స్టిచ్చింగ్ చేసుకొని హ్యాండ్ వర్క్ చేసుకుంటాం కదా, దానికోసం నేనైతే ఆ అంచు అయితే తీసుకున్నాను అనమాట. సో అలాగైతే మనకి ఈజీగా అయిపోద్ది, ఒకవైపు మరి కుట్ట అవసరం లేదు, ఈజీగా మనం ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి క్రాస్ పట్టి, ఈ క్రాస్ పట్టి నేను వచ్చేసరికి బ్లౌజ్కి ఎంత పొడుగుందో ఎంత వెడల్పు ఉందో నేనైతే బ్లౌజ్ బట్టి పెడుతున్నాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఇక్కడి నుంచి ఇప్పుడు ఈ మూల చూసారు కదా, ఈ పైన అయితే మామూలుగా నేను అలాగా బ్లౌజ్ పెట్టి పెడుతున్నాను కదా, అలా కాకుండా మామూలుగా నాలుగైతే పెట్టుకోవాలి. ఆ చివరికి వచ్చేసరికి మూడు పెట్టుకొని మధ్యలో కూడా మధ్యలో ఒక మూడు ఇంచెస్ పెట్టుకొని చివర మూడు ఇంచెస్ పెట్టుకొని క్రాస్గా మనం అయితే తీసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బ్లౌజ్ పెట్టి అయితే మీకు ఈజీగా అయితే ఇలా కూడా కటింగ్ చేసి చూపిస్తున్నాను కదా. ఒకసారి ఈ విధంగా కటింగ్ చేసి నాకు కూడా ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇక వచ్చేసరికి మనం క్రాస్ పట్టి అయితే మనం కటింగ్ చేసుకున్నాం కదా, దీన్ని మధ్యలోకి కటింగ్ చేసుకోవాలి. అంటే అటువైపు ఇటువైపు వస్తుంది. ఇక్కడ మనం లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుంటున్నాం కదా, ఇప్పుడైతే మామూలు బ్లౌజ్ అయిపోయింది అన్నమాట. ఈ బ్లౌజ్ అయిపోయినట్టుగా ఇంకా మనం అన్నీ కట్ చేసుకున్నాం, ఇంక ఈజీగా వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ ఎలా కటింగ్ చేసుకోవాలి, ఆ లైనింగ్ బ్లౌజు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఇక్కడ వచ్చేసరికి ఇది లైనింగ్ కదా, కొన్నిట్లకి అంచు వస్తుంది. మనకి ఫ్లవర్స్ అవి ఉన్నాయి కదా, డిజైన్ బట్టి ఆ డిజైను ఎలా ఉందో చూసుకొని ఆ విధంగా మనకి ఎటువైపు అయితే బాగుంటుందో స్ట్రైట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్లవర్స్ కరెక్ట్గా ఉంటాయి, లేకపోతే ఎలా పడితే అలా పెడితే మనకి ఒక విధంగా రావన్నమాట. అంచులు ఉన్నాయనుకో, అంచుల వైపు మనం చక్కగా హ్యాండ్స్ అవి కటింగ్ చేసుకుంటాం కదా. ఇది ఓ పూర్తిగా ఫ్లవర్స్ ఇచ్చాడు, ఇంకా ఇలా పొడుగ్గా ఇచ్చాడు అన్నమాట. మనమైతే ఇలా పెట్టుకొని కటింగ్ చేస్తున్నాను. సో మీరు కూడా లైనింగ్ బ్లౌజు కటింగ్ చేసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కటింగ్ చేసుకుంటే మీకు ఫ్లవర్స్ డిజైన్స్ అవి ఉన్నవి మీకు తెలిసిపోతుంది అన్నమాట. ఎలా కట్ చేసుకోవాలో, ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ లైనింగ్ అయితే పెట్టుకున్నాం కదా, నేనైతే ఎక్స్ట్రాలు ఏం తీయట్లేదు, కరెక్ట్గా ఎంత ఉన్నదో అంతే కటింగ్ చేసుకో. అంటే నాకు ఫస్ట్ నుంచి ఇంకా ఇదే అలవాటు. సో మీరు వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా పర్వాలేదు, కొంచెం కొత్తవారు కదా తెలుస్తుంది. సో నేనైతే ఇంకా ఎక్స్ట్రా అయితే తీయట్లేదు ఫ్రెండ్స్. సో అందుకే మీరు కొత్త వాళ్ళు కాబట్టి కొంచెం కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నా నష్టం లేదు. సో ఎందుకంటే కొన్ని కొన్ని క్లాతులు సరిపోవు కదా, అతుకులు వస్తాయి. సో అతుకులు ఎందుకు వేయడం, వేస్ట్ కదా. సో నేనైతే ఎక్కువ ఎక్కువ తీసేయడం వల్ల బ్లౌజు కొంతమందికి సాలదు. ఇప్పుడు వీళ్ళు సన్నంగా ఉన్నారు కాబట్టి సరిపోతుంది అన్నమాట. లావుగా ఉన్న వాళ్ళకి ఎలా పడితే అలా కటింగ్ చేసామనుకోండి సరిపోదు. ఎక్స్ట్రా కరెక్ట్గా తీసుకోవాలి. పిన్స్ పెట్టుకోండి. పిన్నులు పెట్టుకుంటే జారు జారిన చీరలు ఉంటాయి కదా, పిన్నులు పెట్టుకొని ఇలా లైనింగ్ వేసేసిన తర్వాత పిన్స్ పెట్టుకొని అప్పుడు మార్కింగ్ కూడా వేసుకోండి. మీకు ఇంకా ఇంకా రావట్లేదంటే దానిపైన దాని చుట్టూ మార్కింగ్ వేసుకొని పిన్నులు పెట్టుకొని అదే విధంగా మనం కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసరికి నాకు కొంచెం అటు ఇటు కొంచెం ఇబ్బంది అయిందన్నమాట కటింగ్ చేయడానికి అక్కడ. సో ఒకవైపే ఉన్నది కదా కెమెరా అనేసి ఇంకా ఇలాగైతే కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి డాట్స్ మనం కరెక్ట్గా పెట్టుకున్నాం కదా, అదే విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేయవచ్చు. ఇక నేను పెట్టాను కదా, దాని మీద నేను మార్కింగ్ వేసాను కదా ఫ్రంట్ వైపు సేమ్, ఇంకా నేనైతే అది అలాగా కుట్టించుకుంటే ఇంకా త్వర త్వరగా అయిపోద్ది అన్నమాట. సో ఇప్పుడు మనం బ్యాక్ కట్ చేసాం కదా, ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ అయితే కటింగ్ చేసుకుంటున్నాం చూడండి. మీరైతే పిన్నులు మట్టుకు కంపల్సరీ పెట్టుకోండి. ఇక్కడ కాటన్ అయితే మనం ఫస్ట్ అయితే కాటన్ వీటి మీద అయితే ట్రై చేసుకోవాలి. ఇంట్లో ఉంటాయి కదా నైటీ ఇలాంటివి, మమ్మీ వాళ్ళవి శారీస్ అలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అలాంటి కాటన్ వీటి మీద ఫస్ట్ కొంచెం గెంజి పెట్టేసుకొని ఇస్త్రీ కట్ చేసుకుంటే మీరు కుట్టుకోవడానికి కటింగ్ చేసుకున్నప్పుడు నీట్గా ఉంటాయి అన్నమాట. సాఫ్ట్గా ఉంటే మీరు కట్ చేసుకోవడానికి బాగుంటాయి, మడతలు మడతలుగా ఉంటే మీరు కటింగ్ చేసుకోలేరు. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ కూడా కట్ చేస్తాం కదా. ఇప్పుడు హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ వచ్చేసరికి నేను అదే విధంగా పొడుగ్గా ఉన్నాయి, మళ్ళీ డిజైన్ అది మారకుండా ఉండడానికి కోసం నేను వచ్చేసరికి చూడండి సేమ్ ఆ చివర్లో అతుకులు వస్తే వస్తాయి, లేకపోతే అందులోనే కలిసిపోతాయి అన్నమాట. సో నేను వచ్చేసరికి సేమ్ ఇది కూడా అంతే, హ్యాండ్స్ ఎంత ఉందో అంత అనేది కటింగ్ అయితే ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగా మీకు అర్థమైనట్టుగా క్లారిటీగా అయితే నేను చెప్పాను. ఇక్కడ వచ్చేసరికి అక్కడ ఓపెన్ ఉన్నది కదా, ఒకటి ఓపెన్ ఉంది, ఇంకోటి ఓపెన్ లేదు, కట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా మనం లైనింగు పైన చిన్నది కటింగ్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసరికి మనం ఫ్రంట్ క్రాస్లు అప్పుడు తీసుకోకుండా కుట్టుకున్నప్పుడు చూసుకొని ఫ్రంట్ లోతు ఉంటుంది కదా హ్యాండ్స్, అది వచ్చేసరికి కుట్టుకున్నప్పుడు మనం జాగ్రత్తగా కట్ చేసుకోవచ్చు అన్నమాట. కుట్టుకొని ఫ్రంట్ వైపు కొంతమందికి ఇటువైపు అటువైపు వచ్చేస్తుంది, లేకపోతే ఫస్ట్ ఆ లోతు కూడా తీయకుండా అటువైపు ఇటువైపు మొత్తం అతికించేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఫ్రంట్ వైపు లోతు తీసుకోండి, చూసుకొని అలాగైనా తీసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం క్రాస్ పట్టి, ఈ క్రాస్ పట్టి వచ్చేసరికి ఈ క్లాత్ ఇంకా కొంచెం అయితే మిగిలింది. ఇంకా నేను ఇంకా ఇది తాడులు అవి పెట్టాలన్నమాట. వాటిల్లోకి నేను గంటలు అవి కుట్టాలి కదా. సో తాడులకి మిగతా క్రాస్ పట్టీలు ఇవన్నీ కటింగ్ చేస్తున్నాను కదా, కొంచెం అయితే మిగిలింది ఇది. ఇదే తాడులు అవన్నీ కుట్టేస్తామన్నమాట. సో ఇంకా వచ్చేసరికి ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే అయిపోయింది కదా, ఇంకో బ్లౌజ్ కూడా దీన్ని బట్టి ఇప్పుడు ఈ లైనింగ్ ఉంది కదా, సేమ్ ఒకరివే రెండు అయితే ఈ లైనింగ్ తీసుకొని అది కటింగ్ అయితే చేసేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మొత్తం ఇంకా అయిపోయినట్టుగా ఫినిష్ అయిపోయింది. మొత్తం అన్నీ మనం కట్ చేసుకున్నాం. ఏటేటి కట్ చేసుకున్నాము, back part, front part, cross పట్టీలు, హ్యాండ్స్ ఇవన్నీ నీట్గా మనం కటింగ్ చేసుకున్నాం. ఈ విధంగా కటింగ్ చేసుకుంటే మీకు ఇంకా ఫ్యూచర్లో ఇంక చూడవసరం లేదు. ఈ విధంగా ఒకసారి నేర్చుకోవడం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి చేయండి. అంటే మళ్ళా మళ్ళా చెప్తున్నాను అనుకోకండి, మీరిచ్చే ఒక లైకు, మీరిచ్చే సపోర్టు నాకు చాలా ఉపయోగపడుతుంది. నేను ఇంకా వీడియోస్ తీయడానికి అయితే నాకు.